నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో స్వాతంత్ర అభ్యర్థి కొండా వెంకయ్య తన కార్యకర్తలతో వావిళ్ల గ్రామంలో ప్రధాన సమస్యగా ఉన్న వావిళ్ల చెరువు వద్దకు చేరుకున్నారు ఈ సందర్భంగా ఆయన చెరువు మరమ్మతులు ఆక్రమణపై ప్రజలకు తెలియజేశారు అనంతరం కొండా వెంకయ్య మీడియాతో మాట్లాడారు వావిల్ల చెరువు నుంచి పొలాల్లోకి వెళ్లాల్సిన నీరు అక్రమార్కుల వలన వెళ్లడం లేదని దీంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు ఈసారి ఎన్నికల్లో నన్ను స్వతంత్ర అభ్యర్థిగా ఆశీర్వదిస్తే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతానని హామీ ఇచ్చారు అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల్లో ఇలాంటి సమస్యలు చాలానే ఉన్నాయని వీటికి పరిష్కార మార్గం చూపడమే తన లక్ష్యంగా పనిచేస్తానని చెప్పారు ఈ కార్యక్రమంలో యువత శ్రీపతి రాము నవీన్ సూర్య హరి అశోక్ దేవా అనంత్ తదితరులు పాల్గొన్నారు మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా శ్రేయోభిలాషులందరికీ నమస్కారాలు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం వావిళ్ళ గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుంచి సాగుబడికి ఉంటూ ఈ చెరువు అనేది ఉంది ఈ చెరువు ద్వారా కొన్ని వందల ఎకరాలు పంట రైతులకి సాగుబడిగా ఉంటూ వచ్చింది ఈరోజు ఈ చెరువు అనేది అన్యాక్రాంతమై ఎక్కడ చూసుకున్నా కానీ నీళ్లు పారక చాలా ఇబ్బందులు పాలవుతూ ఉంది దీని గురించి వావెళ్ళ గ్రామంలో రైతులు కావచ్చు యువకులు కావచ్చు పదే పదే పది రకాలుగా అర్జీలు ఇవ్వడం జరిగింది కానీ ఎలాంటి స్పందన అధికారుల ద్వారా రాలేదు ఈరోజు దీని మీద మేము పోరాటం చేసి ఈ సమస్య పరిష్కారం కోసంగా ఈరోజుకి నడుం బిగించాల్సి వచ్చింది ఈ చెరువును శుభ్రం చేసుకొని ఈ వావిల్ల చెరువును కానీ ఆ అన్యాక్రాంతాలు మొత్తం తీసేస్తే భద్రాచలం వెడలూరు దాకా ఈ చెరువు గుండా కొన్ని వందల ఐదు వందల ఎకరాల పొలాలకి సంబంధించిన నీరు భూమి అనేది పండి సాగు భూమి అనేది పోతూ వస్తుంది దీని పరిష్కారం కోసం ఇక్కడ ఉన్నటువంటి యువతను కలుపుకొని రామతీర్థం నుంచి వరిని దండుగుంట వావిల్ల దంపూరు చౌచల్ల చుట్టుపక్కల రైతులందరినీ కలుసుకోవడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి యువత కూడా దీనికి తోడ్పాటుగా ఉంటూ వస్తున్నారు ఈ సమస్య పరిష్కారం కోసం మా అడుగులనేవి ముందుకు పోతాయి ఈ సమస్య పరిష్కారం చేసేంత వరకు నేనైతే వెనకడుగు వేసేదైతే ఉండదు ఈ సమస్య పరిష్కారంలో నా అందుండి నాతో నడిచే ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తూ తెలియపరుస్తున్నాను ఈ కోవూరు నియోజకవర్గానికి సంబంధించి కొండా వెంకయ్యనే నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది ఈ కోవూరు నియోజకవర్గంలోని ఐదు మండలాలకు సంబంధించిన ఇలాంటి సమస్యలు ఎన్నో వీటన్నిటి పరిష్కారమే నా ముద్దున్న లక్ష్యం ఈ సమస్యల పరిష్కారంగా ఎంత దూరమైనా వెళ్ళి ఈ సమస్యలు పరిష్కరించడానికి నా వంతుతో ప్రయత్నం చేస్తాను ఈ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా ఈనాడు నేను పోటీ చేయడం జరిగింది దానికి ప్రజల నుంచి యువత నుంచి ఎంతోమంది విద్యావంతుల నుంచి నాకు ఆదరణ అనేది లభిస్తూ ఉంది వాళ్ళందరి ఆదరణతో వాళ్ళందరి ప్రోద్బలంతో ఈరోజు నేను నామినేషన్ వేసి ముందుకు సాగడం జరిగింది నాకు గుర్తు కేటాయించిన మరుక్షణం నేను ఇంకా కూడా మరలా కూడా జనాల్లోకి వెళ్ళి నేను గెలవడానికి తోడ్పాటు చేస్తారని మనస్ఫూర్తిగా మీడియా భాగంగా అందరినీ సర్వదా వేడుకుంటున్నాను